అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఆడవాళ్ళందరికీ ఓపిక ఉన్నా లేకపోయినా, ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక పని అయితే కంపల్సరీ చేయాలండి. ఇంకేముంటుందండి, వంట అండి. వంట చేయకుండా కుదరదు కదా. అయితే ప్రతిరోజు ఉండే ఈ పనిని వీలైనంత ఈజీగా చేసుకోవటానికి ప్రయత్నించాలండి. నా మటుకు నాకైతే అరగంటకు మించి కిచెన్లో ఉన్నానంటే మొత్తం తడిచి ముద్దయిపోతూ ఉంటాను అనమాట అండి. అందుకనే ఓపెన్ కిచెన్ కట్టించుకున్నాను, మీరు గమనించే ఉంటారు. అదే కాకుండా వంటని క్విక్గా చేయటానికి ఏమేమి మార్గాలు ఉన్నాయో అన్నీ కూడా పాటించేస్తూ ఉంటానండి. అవన్నీ నేను కొత్తగా కనిపెట్టినవి ఏం కాదండోయ్, మా అమ్మ వాళ్ళు, అక్క, వదిన వీళ్ళందరూ పాటించేవే. అంటే కూర రుచిగా ఉండాలి, క్విక్గా అయిపోవాలి, పోషకాలన్నీ ఇంకా అందాలి. ఇలా అంటే కూర పొడులు రెడీ చేసుకుని ఉంచుకుంటే చాలా క్విక్గా అయిపోద్ది, కూర కూడా టేస్ట్గా ఉంటుందండి. అలానే మేము అంతో ఇంతో నాన్ వెజ్ ఎక్కువ తింటాం. అలా అని చెప్పి నాన్ వెజ్నే వండుకుంటామని కాదండి. ఇప్పుడు కాయగూర వండుకున్నా సరే అందులో అన్ని రొయ్యల్ని వేసుకోవటం ఇట్లా చేస్తూ ఉంటాం. అంటే ప్రతిరోజు అన్ని రొయ్యలు వేసుకోవటం అనుకోండి, ఎక్కువ తరచు ప్రతిరోజు అని కాదు. కాయగూరలో వేసుకోవటానికి ఇట్లా రెడీ టు కుక్ అన్నట్లు ఈ రొయ్యల్ని రెడీగా ఉంచుకుంటాను అనమాట అండి. ఏం లేదు, ఏ కూర అయితే ఆ కూరలో అన్ని రొయ్యలు తీసి వేసేసుకుంటూ ఉంటాం అనమాట. అట్లనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆల్ మసాలా పేస్టు, తర్వాత గరం మసాలా పేస్ట్ అనమాట. ఆల్ మసాలా పేస్ట్ అంటే మేము ఆ పేరు పెట్టుకున్నాము. ఇవేమో నాన్ వెజ్కి వాడితే, వెజిటబుల్ కర్రీస్కి అవి రుచిగా ఉండటానికి కూర పొడులు రకరకాలు చేసుకుని ఉంచుకుంటాం అనమాట అండి. అలానే రసము, సాంబార్ అనుకోండి, ఆ పొడులు రెడీగా ఉంచుకుంటాను. నెలలో ఒక్కసారి కనుక మనం ఇవి చేసుకుని రెడీగా ఉంచుకుంటే నెల అంతా కూడా క్విక్గా కుక్ చేసేసుకోవచ్చు అనమాట. మేము ఎలానో డీప్ ఫ్రైలు ఇటువంటివి ఏం వాడమండి. మీరు వీడియోస్ చూస్తున్న మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది. బాగా నూనెలో దేవేసే ఏమీ కూడా మేము వాడం. ఎందుకంటే మా వారి ఆరోగ్య రీత్యా మేము వాడము. ఇంకా అదే మేము కూడా పాటించేసేస్తూ ఉంటాం అనమాట. అలానే వెజిటబుల్ కర్రీస్ని కూడా డీప్ ఫ్రై చేసేదంటూ ఉండదండి. ఏ కాయగూర అయినా సరే లైట్గా వేపేసి, పోపు పెట్టి లైట్గా వేపేసి, ఉప్పు కారం పసుపు వేసి ఈ కూర పొడి చేసుకుంటాం అనమాట. అది జల్లుకుంటామండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, పోషక పదార్థాలు కూడా పోకుండా ఉంటాయి. డీప్ ఫ్రై ఎట్లానో చెయ్యం కాబట్టి దానికి ఎటువంటి చెడు ఏమీ ఉండదు. అలానే వెల్లుల్లి ఎక్కువగా వాడుతూ ఉంటాము. నేను చేసుకునే పొళ్ళు ఇవన్నీ కూడా నెలలో ఒకసారి చేసుకుంటానండి, అంతే. అవి ఎలా చేసుకుంటానో ఒకసారి మీకు చూపిస్తాను. మన ఫ్యామిలీలో చాలామంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారు కదా, ఇటువంటివి చేసుకుని ఉంచుకోండి, ఈజీగా అయిపోతుంది వంట, అలానే టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఈరోజు నేనేమేం చేసుకుంటున్నాను ఏంటి సరదాగా మీకు చూపిద్దామని వీడియో చేసేస్తున్నానండి.
వంటలో మనం ఎక్కువగా వాడేది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని ఒక్కసారి కనుక మనం చేసి గ్రైండ్ చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే నెల రోజులైనా పాడవకుండా అట్లా ఉంటుందండి. దీని కొలత ఏమీ లేదండి. అల్లం ఎంతో వెల్లుల్లి రెబ్బలు కూడా అంతే. 100 గ్రాముల అల్లం అనుకోండి, వెల్లుల్లి రెబ్బలు కూడా 100 గ్రాములు తీసుకోవటం అంతే అండి. అవి రెండు చక్కగా శుభ్రం చేసుకుని గ్రైండ్ చేసేటప్పుడు అంత పసుపు, అంత కళ్ళుప్పు వేస్తాను అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు నెల రోజులైనా నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే. వెజ్, నాన్ వెజ్ అన్ని కూరలకి వాడేస్తూ ఉంటాం. ఆ తర్వాత నాన్ వెజ్ కర్రీస్‌కి ఆల్ మసాలా పేస్ట్ అని చేసుకుంటానండి. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడము మేము. ధనియాలు, యాలుకలు, లవంగాలు, దాచిన చెక్క, ఈ 4 అల్లం వెల్లుల్లి అంతే అండి. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకమైన మసాలాలు చేస్తూ ఉంటారు. పలావు దినుసులు అవి కూడా కొందరు వేస్తూ ఉంటారు. అట్లానే ఎండు కొబ్బరి వేస్తూ ఉంటారు కొందరు. మేము మాత్రం అవేమీ వెయ్యమండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, యాలుకలు, లవంగాలు, దాచిన చెక్క వేస్తే ఎప్పుడన్నా జీలకర్ర కూడా వేస్తాం. కానీ జీలకర్ర దాని ఘాటు, దాని ఫ్లేవర్ వచ్చేసినట్లు అనిపిస్తుంది. అందుకనే జీలకర్రని ఎక్కువ వాడమండి. ఇవన్నీ పేస్ట్ చేసుకుంటే అది ఆల్ మసాలా పేస్ట్ అనమాట అండి. దాన్ని కూడా రెడీ చేసి ఉంచుకుంటాం. అది నాన్ వెజ్ కర్రీస్‌కి. అంటే వెజిటబుల్ కర్రీస్‌కి వాడరా అని అంటే వాడతామండి, తక్కువ అనమాట. వెజిటబుల్ కర్రీస్‌లో ఈ ఆల్ మసాలా పేస్ట్‌ని ఎక్కువ ఉపయోగించేది ఉండదనమాట. వెజిటబుల్ కర్రీస్‌కి మేము కూర పొడి అని వాడతామండి. ఈ కూర పొడిని చేసుకోవటం చాలా ఈజీ అండి. పచ్చిశనగపప్పు ఒక 100 గ్రాములు తీసుకున్నారనుకోండి, చాయ్ మినపప్పు కూడా ఓ 100 గ్రాములు తీసుకుంటాము. చాలామంది నువ్వులు, పల్లీలు ఇవి కూడా వేసుకుంటారు. మనకి నువ్వులు కానీ పల్లీలు కానీ వేస్తే నిలవ ఉంచుకునేటప్పుడు కొంచెం నూనె వాసన వస్తుంది అనమాట అండి. అందుకనే మేము అవి కావాలంటే విడిగా పౌడర్ చేసి వేసుకుంటాం తప్ప ఈ నిలవ ఉంచుకునే పౌడర్లో మాత్రం కలపమండి. ఈ కూర పొడిలో పచ్చి శనగపప్పు, చాయ్ మినప్పప్పు, పొట్టుపప్పు అయినా వాడొచ్చండి, నో ప్రాబ్లము. ఇవి రెండు డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ధనియాలు, ఇప్పుడు 4 కప్పులు, 4 స్పూన్లు పచ్చిశనగపప్పు, 4 స్పూన్ల చాయ్ మినపప్పు తీసుకున్నాం అనుకోండి, 4 స్పూన్లు ధనియాలు వేసుకోవచ్చు. ఎందుకంటే అవి రెండు కలిపి, పప్పులు రెండు కలిపి 8 స్పూన్లు అవుతున్నాయి కాబట్టి ధనియాలు కూడా 4 స్పూన్లు, జీలకర్ర మాత్రం 2 స్పూన్లు తీసుకుంటాం అన్నమాట అండి.
మన ఇష్టం, జీలకర్ర కొందరు ఇష్టంగా తింటారు. ఇష్టంగా తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట అండి. ఈ నాలుగే అంటే చాయ్ మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర. ధనియాలు వేపేటప్పుడు 4 అంటే 4 మెంతులు కూడా వేస్తానండి. ఎందుకంటే అది మంచి సువాసన ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. ఎక్కువ వేస్తే మళ్ళీ వగరు వస్తుందండి, ఎక్కువ వేయకూడదు. ఒక కొన్ని అనమాట, కొన్ని మెంతులు కూడా వేసి ఇవన్నీ వేపి పక్కన పెట్టుకుంటామండి. ఇదేమో కూర పొడి కోసం. తర్వాత మిరియాలు ఏపక్కర్లేదు, కొంచెం లైట్గా అట్లాగా కట్టేసిన పెనం మీదే ఏపి పక్కకి తీసుకున్నాను. ఎందుకంటే అది రసం పొడికి అనమాట అండి. కూర పొడికేమో ఇవి నాలుగే వాడేది, ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చాయ్ మినపప్పు. రసం పొడికి మాత్రం పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు. ఇవేమో రసం పొడికి యూజ్ చేస్తామన్నమాట. వీటిలో తడి ఏమీ వెయ్యమండి. అంటే వెల్లుల్లి రెబ్బలు ఇటువంటి ఏమీ నిల్వ ఉంచుకునేవి కాబట్టి వాటిల్లో ఏమి వాడమన్నమాట. అంటే ఒక్కో ప్రాంతంలో ఎండుమిరపకాయలని ఇట్లా కూడా వేసుకుని చారు పొడి ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారు కదా, రసం పొడి అయ్యి. ఇవి మేము ఉపయోగించేవి మాత్రమే మేము చూపిస్తున్నామండి. ఈ వంటలు మాకు అలవాటైపోయినాయి అన్నమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసిన కొద్దీ త్వరగా అవి నూనె వాసన రావటమో పాడవటమో జరుగుతుందండి. నేను చూపించే ఈ ఇంగ్రీడియంట్స్ వాడి చూడండి, మీకు చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటాయి. మనకి వంట చేసుకునేటప్పుడు కూడా క్విక్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి కూరపొడిని రెడీ చేసుకున్నాను. మెత్త పౌడర్ లాగా చేసేసుకోవటమేనండి. ఒక డబ్బాలో వేసేసుకున్నాం అనుకోండి, కూరపొడి జల్లేసేసుకుని కూర వండేటప్పుడు అప్పటికప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని మాత్రం 4 అప్పటికప్పుడు వెయ్యాలన్నమాట. ఇదిగోండి ఈరోజు పొట్లకాయ ఏపుడు చేస్తున్నాను. చాలా సింపుల్ అండి పొట్లకాయ ఏపుడు. పొట్లకాయ ముక్కల్ని కట్ చేసుకుని కొంచెం నీరు పిండేస్తామన్నమాట. డైరెక్ట్గా పోపేసి ఆ పొట్లకాయ ముక్కల్ని వేసేసి ఉప్పు, కారం, పసుపు వేస్తాము. కూరంతా అయిపోయిన తర్వాత ఈ కూర పొడి జల్లేసి ఇదిగోండి పచ్చి వెల్లుల్లి రెబ్బల్ని 4 చితగ్గొట్టి అందులో వేస్తే గుమ్మని వాసన వస్తుంది. కూర అద్భుతంగా ఉంటుందండి. మీరు ఎప్పుడన్నా వండి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ పౌడర్ మన ఇష్టం, దీనికి కొలత ఏమీ లేదండి. కూర పొడి 2 స్పూన్లు ఎక్కువే వేసుకోవచ్చు, మరేం పర్వాలేదండి. ఈ కూర పొడిని ఎక్కువ నిల్వ ఉంచమండి అనుకున్న వాళ్ళు పల్లీల్ని అట్లానే నువ్వుల్ని ఇవి 2 కూడా వేపి డ్రై రోస్టే అవి కూడా ఈ పౌడర్లో అన్నిటితో పాటు కలిపేసేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. మేమైతే ఎక్కువ నిల్వ ఉంచుకుంటాం కాబట్టి అవి 2 అవాయిడ్ చేస్తున్నాను. ఇగోండి పళ్ళెంలో వేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు డబ్బాలోకి తీసుకోవాలన్నమాట. వేడి వేడిది ఎప్పుడు డబ్బాలోకి తీసుకోకూడదు. ఇక అదే గిన్నెలో రసం పొడి కోసం అన్నమాట అండి. రసం పొడికి కూడా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం వాడమండి. ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేస్తాం. పచ్చిశనగపప్పు, మిరియాలు ఎక్కువ వేసుకుంటాం. అట్లనే ఇంగువ కూడా ఎక్కువ వేసుకుంటామండి. ఇంగువ పొడే ఉన్నది, అందుకనే ఇందులో కలపలేదు. ఎప్పుడు అయితే ఇంగువ పలుకులు ఉంటాయి చూడండి, గట్టి ఇంగువ గడ్డలు ఉంటాయి అన్నమాట. అవి తెచ్చి గ్రైండర్లో వేసుకుంటాం. ఈసారి డబ్బానే తెచ్చారు. ఆ డబ్బా పౌడరే కాబట్టి ఇందులో కలిపేసుకుంటాము. ఇదేమో రసం పొడి అనమాట అండి. రసానికనే కాదు, సాంబారుకి కూడా యూస్ చేయొచ్చండి, పప్పుచారుకి కూడా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ కొబ్బరి ఎక్కువ వాడతామండి మేము. పూజలో ఇంచుమించు రోజు ఇడిచి రోజైనా సరే కొబ్బరికాయ కొడుతూనే ఉంటాం. మా ప్రాంతంలో కొబ్బరికాయ ఎక్కువ వాడతామన్నమాట. ఈ కొట్టిన ప్రతి కొబ్బరికాయ ఆ రోజే వాడేయాలని ఏమి ఉండదు కదండి. కొబ్బరి చెక్కల్ని డీపర్లో పెడతామన్నమాట అండి. డీపర్లో పెడితే ఎన్నాళ్ళైనా అలానే ఉంటుందండి. మామూలు ఫ్రిడ్జ్లో పెడితే, అంటే కాయగూరలు అట్లా పెట్టుకున్నప్పుడు పెడతాం చూడండి, అలాగా మామూలు ఫ్రిడ్జ్లో పెడితే కనుక కొబ్బరి చెక్కలు పాడైపోతాయి. డీపర్లో పెడితే ఎన్నాళ్ళైనా అలానే ఉంటాయండి. ప్రతి కూరకి కొంచెం ముక్క తీసి గ్రైండ్ చేసుకోవటం ఇబ్బంది కాబట్టి కొబ్బరిని కూడా గ్రైండ్ చేసి ఓ డబ్బాలో పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు డీపర్లోంచి తీసాను ఈ చెక్కల్ని. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు, అంటే నార్మల్ అయిన తర్వాత అప్పుడు చితగ్గొట్టి ముక్కలు తీసుకుని ఇదిగోండి ఇట్లా మిక్సీలో వేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఐస్ కట్టుంటే వెంటనే బ్రేక్ అవ్వవు అనమాట అండి. ఇదిగోండి ఇప్పుడు చల్లారిపోయినవి. వీటిలో ఇంకా ఏమీ వేయనండి, ఉప్పు కానీ ఏమీ వేయను. ఎందుకంటే ఒక్కోసారి స్వీట్లకు కూడా ఈ కొబ్బరి పొడి వాడుతూ ఉంటాం, ఉప్పు వేస్తే మళ్ళీ పని చేయదు. అందుకనే ఏమీ లేకుండా జస్ట్ ఆ కొబ్బరిని మాత్రమే ఇట్లా పౌడర్ లాగా చేసి ఓ డబ్బాలో వేసుకుని ఇది మాత్రం డీపర్లో పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పేస్టు, ఈ మిగతా గరం మసాలా అంటే పలావుకి వాడే పౌడర్లు ఇవన్నీ కూడా నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామండి. ఒక్క కొబ్బరి పొడిని మాత్రమే డీపర్లో పెట్టుకోవాలి. ఇక ఈ పౌడర్లు ఉన్నాయి చూడండి, కూర పొడి, సాంబార్ పొడి లేదా రసం పొడి ఏదన్నా అనండి. ఈ పొళ్ళు అయితే బయటే పెట్టేసుకోవచ్చు, ఏమీ అవ్వవు. అల్లం వెల్లుల్లి లేదా గరం మసాలా పేస్టులు ఇవన్నీ కూడా డబ్బాలుకి ఎప్పుడూ ఒకటే వాడాలండి. ఎందుకంటే ఆ డబ్బా ఎప్పటికీ అదే స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అందుకనే కంటిన్యూగా ఒకే డబ్బా వేరే ఏమన్నా వేసే విధంగా వాడొద్దు, ఒకే డబ్బాల్లో యూస్ చేయటం మంచిదన్నమాట అండి. ఇలాగా ఇవన్నీ చేసుకుని ఉంచుకుని రెడీగా ఒక స్పూన్లు కూడా వేసేసుకుని పెట్టుకుంటానండి. జస్ట్ ఆ కూర ఎండింగ్లో ఈ పౌడర్లు అయ్యి చల్లేసేస్తే చాలా రుచిగా ఉంటుందండి. నచ్చితే కొబ్బరి పొడి చల్లుతాను, వెల్లుల్లిపాయలు ఎక్కువ వాడతాం. వెల్లుల్లిపాయలు పక్కనే అమందస్తాలో చితగొట్టి కూరలో వేసేస్తూ ఉంటాను అనమాట అండి. మా వారికి వెల్లుల్లిపాయలు ఇష్టం అనమాట, అందుకని వెల్లుల్లిపాయలు ఎక్కువ వాడతాము. ఇవన్నీ కూడా మన రెసిపీస్ అన్నీ కూడా హెల్తీగా ఉండటానికి అట్లానే రుచిగా ఉండటానికి ఉపయోగపడేయండి. వన్స్ ఒక్కరోజు చేసుకుని మనం డబ్బాల్లో పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజులు పనిచేస్తాయండి.
అలానే వంట కూడా క్విక్‌గా అయిపోతుంది. ఎక్స్‌ట్రా రుచి కూడా జోడించినట్లు అవుతుందనమాట అండి. ఇవే కాదండి, ఇంకా నేను రకరకాల పొడులు అన్నీ కూడా చేసుకుని ఉంచుకుంటాను. అంటే మజ్జిగలో వేసుకోవటానికి, అంబల్లో వేసుకోవటానికి, అట్లనే గొంతు గరగరగా ఉండకుండా ఉండటానికి, గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండటానికి, ఇట్లా రకరకాల పొడులన్నీ కూడా చేసుకుని ఉంచుకుంటాను అనమాట అండి. అవన్నీ నేను ప్రత్యేకించి మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తానులేండి. ఇవన్నీ ఏంటంటే సహజసిద్ధంగా మనకి కిచెన్‌లో దొరికేయేనండి అన్నీను. అవన్నీ వాడుతూ ఉంటే మనకి హెల్త్ బావుంటది. అంత త్వరగా జబ్బు పడము. ఇమ్యూనిటీ పెరుగుతదనమాట అండి. సీజన్ మారినప్పుడల్లా ఎయ్యో ఒకటి ఇబ్బందులు మనకి వస్తూనే ఉంటాయి కదా! మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ తగ్గితే అవన్నీ త్వరగా అటాక్ అయిపోతూ ఉంటాయి. ఇమ్యూనిటీ కోసం ననో లేదా చిన్న చిన్న ప్రాబ్లమ్స్‌కో ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉన్నామనుకోండి, బాడీ మెడికేటెడ్ అయిపోతుందనమాట. అసలు మన వంట ఇల్లే పెద్ద మెడికల్ హాల్ అనమాట అండి. Medical shop. మన పెద్దలు పాటించేయే మనం అలా కంటిన్యూ చేస్తూ ఉన్నామనుకోండి, బాడీ కూడా మెడికేటెడ్ అవ్వకుండా ఉంటుంది. కొంచెం ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందనమాట అండి. ఇదిగోండి, మీతో కబుర్లాడుతూ ఈ పనులన్నీ చేసుకున్నాను. ఈవేళ పొట్లకాయ వేపుడు, బీరకాయ పప్పు వంట. అట్లనే చపాతీలు కూడా మధ్యాహ్నమే చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే వరం ఉన్నప్పుడే చేసుకుంటే నాకు పని త్వరగా అయిపోతుంది. రాత్రికి ఓవెన్‌లో పెట్టుకుని ఒకసారి వేడి చేసుకుని ఈ మధ్యాహ్నం కూరలే పెట్టుకుని తింటామన్నమాట అండి. మధ్య మధ్యలో నేను ప్రోటీన్ షేక్ తాగేస్తూ ఉంటానండి, నైట్ టైము ఏమి తినకుండా. ఇవన్నీ ఏంటంటే మన హెల్త్ కోసం మనం తీసుకునే జాగ్రత్తలండి. ఇవన్నీ కూడా పెద్ద అద్భుతమైన విషయాలేమీ కాకపోవచ్చు. నేను పాటించేవే వీడియో రూపంలో మీకు చూపించాను అనమాట. మీరు కూడా ఇవి రెడీ చేసుకుని ఉంచుకోండి. క్విక్గా వంట చేసుకోండి. హెల్త్ని కాపాడుకోండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.